డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పోలీస్ అమర వీరుల స్తూపం వద్ద అమర వీరుల సంస్మరణ దినోత్సవ వేడుకలను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. సురక్షిత సమాజ నిర్మాణంలో పోలీసులు పాత్ర ఎంతో ముఖ్యమైనదని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. ప్రజా ప్రతినిధులు, పోలీసు ఉన్న తాధికారులు అమర వీరుల స్తూపం వద్ద పుష్ప చక్రాలు ఉంచి ఘనంగా నివాళులర్పించారు. మంత్రి సుభాష్ మాట్లాడుతూ పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం పోలీసు బలగాల ధైర్యం, కర్తవ్యనిష్ఠ, త్యాగాన్ని, వీరోచిత పోరాటాలను స్మరించుకుంటూ దేశ భద్రతకు అంకితభావాన్ని గుర్తుచేస్తుందన్నారు. దేశ భద్రత, ప్రజా శాంతి కోసం ప్రాణత్యాగం చేసిన పోలీసు సిబ్బందిని దేశ వ్యాప్తంగా స్మరించుకుంటారన్నారు. శాంతి భద్రతల పరిరక్షణలో ప్రాణాలొడ్డి పోరాడిన పోలీస్ అమరుల సేవలను జాతి ఎన్నటికీ మరువదని జిల్లా కలెక్టర్ రావిరాల మహేష్ కుమార్ అన్నారు. దేశ సేవలో ప్రాణాలు అర్పించిన పోలీసు సిబ్బందిని స్మరించుకుని దేశం కోసం ప్రాణ త్యాగం చేసిన పోలీసులకు జిల్లా ఎస్.పి రాహుల్ మీనా శ్రద్ధాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో శాసన మండలి సభ్యులు బొమ్మి ఇజ్రాయిల్, స్థానిక శాసన సభ్యులు ఐతాబత్తుల ఆనందరావు, డీఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
గౌరవ ఏఆర్డిఎస్పి మనం ఇచ్చే గౌరవం వారి పేర్లను అత్యంత స్పష్టంగా చదివారు. గౌరవ కొత్తపేట డిఎస్పి గారికి స్వాగతం పలుకుతూ, కేవలం వారికి ధైర్యాన్ని ఇవ్వాలి, వారి కుటుంబాలకి సంఘీభావంగా ఉన్నామని తెలియజేయాలి. ఈ లక్ష్యంతో ఇక్కడికి విచ్చేసినటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు ఎప్పుడు
శాసనసభ్యులు అమలు వేం చేస్తూ ఉన్నారు.
General salute!
Last post awarded me play by band. 2 నిమిషాలు మౌనాన్ని పాటిద్దాం.
ప్రశాంతంగా జీవిస్తున్నారు అంటే అది కేవలం పోలీసులు రాత్రనక పగలనక వర్షం అనక ఎండనక పనిచేస్తూ ఉన్నారు కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో తమ కుటుంబాలతో హాయిగా ఉంటా ఉన్నారు. కుటుంబాలు సైతం లెక్క చేయకుండా ఈరోజు సెలవు కూడా లేకుండా నిరంతరం ప్రజల రక్షణే మీ రక్షణగా భావించి మరి మీరు పనిచేస్తూ ఉన్నారు. దాన్ని సమర్థవంతంగా ఎప్పటికప్పుడు నేరస్తులు చాలా తెలివైన వాళ్ళుగా వ్యవహరిస్తూ చదువుకున్న వాళ్ళు సైతం ఈ సైబర్ క్రైమ్ అనే దాన్ని ఈజీ మనీ కోసం ఎన్నుకుని ఎంతో మందిని మోసం చేస్తూ ఉంటే ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ మరి పోలీస్ శాఖ అప్రమత్తంగా ఉంటూ ఈ రోజున ఈ రాష్ట్రం శాంతి భద్రతలతో ఉంది అంటే, అందరూ గుండెల మీద చేసుకుని పడుకున్నారంటే ఖచ్చితంగా అది పోలీసులు చేస్తున్న త్యాగం అని మాత్రం మనం అందరం గుర్తించాలి. అదేవిధంగా పోలీసులు
To carry forward the proud legacy of those who have fallen. I, on behalf of Konaseema District Police, pay respectful homage to all our martyrs who have made the ultimate sacrifice in the service of nation. Jai Hind.
Thank
inspector minister గారు, Superintendent of Police, MLA garu, MLC garu, and all the fellow officers and the entire police fraternity, a very good morning. Commitment of our police forces to stand as the first line of defense of our nation's safety and security. We also pay tribute to the families who have made the ultimate sacrifice alongside their loved ones.
Collector గారికి, గౌరవ ఎస్పీ గారికి, స్థానిక శాసనసభ్యులు ఆనందరావు గారికి, అలాగే
91 మంది అమరులైనారు. వారందరి పేర్లు ఇప్పుడు చదివి వినిపిస్తాను. తర్వాత మనం వారందరికీ శ్రద్ధాంజలి ఘటించవలసిన వారంగా ఉన్నాం కాబట్టి. Andhra Pradesh sub inspector Archanadevi, lance Naik Himanshu Vetti, constable Subranath Yadav, constable Harish, constable Vasit Kumar Rawat, constable Raju Oyam, constable Manoj Kumar, constable Dinesh Nag. Gujarat sub inspector Munish Khan Pathan, sub inspector Sachin Raj Kumar Sharma, constable Harbhajan Rabari. Jharkhand constable Sunil Dan. Karnataka sub inspector Mahaboob, assistant sub inspector Venkatachalapathi, assistant reserve sub inspector Girish, civil head constable Basavaraj, armed head constable Nagaraj, special reserve head constable Prakash BU, head constable sub inspector Raj Kumar, sub inspector Subhash Chandra Biswas, sub inspector.
ముఖ్య అతిథి Shri V Government of AP arrive here to రీతులను అందించే సందర్భం వారు చెప్పారు ఇందాక. ఉండేటువంటి పోలీస్ శాఖని ఎప్పుడూ కూడా గౌరవంగా మనం చూసుకోవాలి అని వారు కలెక్టర్ మహేష్ కుమార్ రావిరాల. గౌరవ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ శ్రీ రాహుల్ మీనా గారు, గౌరవ ఆనందరావు గారు, సభ్యులు శ్రీ అదేవిధంగా గౌరవ బ్లెస్సన్ జీవన్ వారి కుటుంబ సభ్యులు.